Order of adjectives మనకు TET సిలబస్లో ప్రత్యేకంగా గ్రామర్ టాపిక్లో ఇవ్వడం జరిగింది. మన బుక్లో అయితే 271 పేజ్లో నేను ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ order of adjectives అంటే adjectives నౌన్ని క్వాలిఫై చేస్తాయి. ఒక వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ adjectives ఉన్నప్పుడు ఆ adjectives ఒక ఆర్డర్ని ఫాలో అవుతుంది. సో నేను దానికి ఒక code ఇచ్చాను, బుక్లో కూడా ఇచ్చాను, నో శాస్ కాంప్. సో ఇక్కడ నోలో ఎన్ వచ్చేసి నంబర్ని తెలియజేస్తుంది, O opinion, S size, A age, S shape. చూడండి, size age shape, size age shape, ఈ విధంగా రైమింగ్ వర్డ్లా గుర్తుపెట్టుకోండి. నో శాస్ అయిపోయింది. కాంప్, కాంప్లో C colour, O origin, M material, P purpose. So ఈ ఆర్డర్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు 5th క్లాస్లో ఇవ్వడం జరిగింది. అన్ని అడ్జెక్టివ్స్లు ఒకే వాక్యంలో రావండి. సో కాబట్టి ఇచ్చిన అడ్జెక్టివ్స్ని మనము ఆర్డర్లో రాయవలసి ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చూడండి, a beautiful big blue diamond necklace. ఇక్కడ ఏ అనేది నంబర్ని తెలియజేస్తుంది. ఏ అంటే ఒక కదా, నంబర్ని తెలియజేస్తుంది. బ్యూటిఫుల్ అనేది పర్పస్ని తెలియజేస్తుంది, బిగ్ సైజ్ని తెలియజేస్తుంది, బ్లూ కలర్ని తెలియజేస్తుంది, డైమండ్ మెటీరియల్ని తెలియజేస్తుంది, నెక్లెస్ అనేది నౌన్. అక్కడ ఎన్ని అడ్జెక్టివ్స్లు ఉన్నా ఉన్ని చివరిలో నౌన్ ఉంటుంది, ఎందుకంటే నౌన్ని క్వాలిఫై చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను చూడండి. సో అది ప్రాపర్ ఆర్డర్లో ఉందా లేదా అనేది మీరు చెప్పాలి. 3 yellow tiny lovely flowers. చూడండి, ఇందులో ప్రాపర్గా కరెక్ట్ ఆర్డర్లో ఉన్నాయా? లేదు. సో ఇప్పుడు కరెక్ట్ ఆర్డర్లో ఉన్న ఫ్రేజ్ చెప్తాను చూడండి. 3 lovely tiny yellow flowers. 3 నంబర్ని తెలియజేస్తుంది, లవ్లీ ఒపీనియన్ని తెలియజేస్తుంది, సైజ్ వచ్చేసి టైనీ సైజ్ని తెలియజేస్తుంది, అంటే చిన్నది అని అర్థం. సో తర్వాత ఎల్లో కలర్ని తెలియజేస్తుంది, తర్వాత ఫ్లవర్స్ నౌన్. సో ఈ విధంగా మనము ఇచ్చిన ఫ్రేజ్లో ఏ అడ్జెక్టివ్స్లు అయితే ఉన్నాయో వాటిని మనం ప్రాపర్ ఆర్డర్లో answer చేయవలసి ఉంటుంది. సో మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెక్స్ట్ బుక్స్ నుంచి మోస్ట్లీ అడుగుతారు. మన బుక్లో పేజ్ నెంబర్ 271లో ఉంది, ఒకసారి ప్రాక్టీస్ చేయండి. Thank you.